హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది పిఎం కిసాన్ ఇరవై విడత విడుదల చేయబోతున్నారు ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది ఈ జూలై నెలలోనే ఈ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు సో ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గండ సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం ప్రధానమంత్రి కిసాన్ సమ్మన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందిస్తారు ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు ఇప్పటి వరకు ఈ పథకం పంతొమ్మిది విడతలు వచ్చాయి రైతులందరూ ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఇరవై విడత ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి నాలుగు నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది దాదాపుగా నాలుగు నెలలు అయింది కాబట్టి ఇరవై విడతను జులైలో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం దీని కింద రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అందిస్తారు ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది ఎంత డబ్బు అందుతుందో ఒకసారి చూసుకుంటే ఈసారి కూడా రైతులకు ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అందజేస్తారు దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ మూడు పనులు చేయాలి మొదటి పని వచ్చేసి భూమి ధృవీకరణ అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి రెండోపన్ వచ్చేసి కేవీసీ మీ మొబైల్ నంబరుకు ఆధార్తో అనుసంధానించాలి మూడోపన్ వచ్చేసి ఆధార్ బ్యాంక్ లింకింగు ఆధార్ బ్యాంక్ లింకింగ్ అంటే మీ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండడానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయండి సో ఈ జూలై పద్దెనిమిదో తేదీ వచ్చేలోపు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ వచ్చింది అంటే జూలై ఇరవై తేదీన పిఎం మోడీ గారు బీహార్కి వెళ్తున్నట్టు అందుకని రెండు రోజులు ముందుగానే విడుదల చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే విడుదల చేశారు సో మనకు ఖచ్చితంగా ఇంకా అధికారిక ప్రకటన రాలేదు మ్యాక్సిమం మనకు ఈ జూలై పద్దెనిమిదో తేదీ వచ్చే లోపే అంటే ముందే విడుదల చేయొచ్చు లేదా పద్దెనిమిదో తేదీనైనా విడుదల చేయొచ్చు సో ఈ లోపు రైతులందరూ ఈ మూడు పనులు చేసుకొని రెడీగా ఉండండి ఈ ఈకేవి చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్